యేసు ప్రభుని దివ్య నామములో అందరికీ శుభములు పలుకుతూ ఈ దినాన్న ప్రత్యేకంగా ఇటీవల మరణించినటువంటి గొప్ప దైవజనుడు, గొప్ప వక్త అయినటువంటి మరి మన ప్రియతమ మరి ప్రకాష్ గంటెల ఆకస్మిక మరణం. అఫ్కోర్స్ ఆయన 25 సంవత్సరాల పైగా అంటే 33 92లో వచ్చిన కిడ్నీ వ్యాధితో బాధపడుతూనే నవ్వుతూ సేవ చేసిన గొప్ప విశ్వాస వీరుని జీవిత చరిత్రను, వారి యొక్క జ్ఞాపకాలను మీతో పంచుకుందామనే ఆశతో ఈ దినాన్న మరి వివరంగా సేకరించబడినటువంటి తలంపుల్ని మీతో పంచుకుంటానండి. అయితే దైవ సేవకుల మరణం గురించి ఆయన సమాధి చేయకముందు ఆయన మరి దేహాన్ని అక్కడ పెట్టినప్పుడు ఒక చక్కని పాట వచ్చిందండి. దాంట్లో ఒక మంచి పాట, ఆ భావం ఏంటంటే, దైవ సేవకుల మరణం దైవ దృష్టికి ఎంతో ప్రియం, మరణము కాదది పయనం, పరదైసులో జీవము పదిలం, అలసట ఎరుగని జీవనం, దైవ సేవలో ఇలా పయనం, కన్నీటి ప్రార్థనా జీవితం, ముళ్ళ బాటలో నడిచిన వైనం, ఆత్మరక్షణకై దేవుని మహిమకై గొప్ప పయనం అండి. ఆయన వాక్యాన్ని ఎక్కువ గౌరవించారు. వాక్యము శక్తి, పానీయము నీరు, ఆహారము తేనె, పాలు, ప్రకృతి వర్ణన, విత్తనము, కత్తి, సుత్తి, శక్తి, అగ్ని, దీపం, అది ఉన్నదున్నట్టుగా ప్రకటించిన గొప్ప దైవజనుడు. దాని గురించి చక్కటి పాట కూడా రాశారండి. సత్యవాక్య దీపిక మా ప్రకాష్ గారిక వెలిగించి వెళ్ళినారు క్రీస్తు ప్రేమ జ్యోతిక, ధ్యానమనే ఖడ్గంలో చీకటిని చీల్చినారు, మరి యేసుప్రభుని సన్నిధిలో చేరినారు తారక, సింహనాదమై వినిపించారు సత్యబోధకు అంకితమైన దీని గళం అంటే గొంతు, తరతరాలకు స్ఫూర్తినిచ్చారుగా, సందేహాల సంద్రంలో తర్కం అనే నాదముగా, అవిశ్వాసము అనే అడవిలో ధైర్యం ఇచ్చే దారిగా మరి దీపమును వెలిగించి సత్యసాక్షిగా నిలిచారు, తీర్చిదిద్దారు. నీ మాటల ముద్రలు మా మనసు నిలిచాయి, నీవు చూపిన మార్గంలో సాగిపోతాంగా అని చెప్తూ అన్నారు. ఈ ప్రముఖులు ఎంతోమంది ఆయన మరణించిన సమయంలో మాట్లాడటం జరిగింది. ఆయన ఆయన గొప్ప సేవకును కోల్పోయాము, ఆయన సింహగర్జనలు మోగపోయాయి. ఈ తరంలో చక్కని విషయాలు బోధించి వివరించి ధైర్యం గల దైవజనులు యవనస్తులను ఎక్కువగా ప్రభావితం చేశారు. మరి మెండైన ఆత్మతో సేవించాడు. అంత్యదినాల్లో వాక్య కరువు వస్తుందని ఆమోస్లో చెప్పిన రీతిగా ఆయన బోధించి అనే వాక్యాన్ని ఎక్కువగా విస్తృతంగా ప్రకటించిన గొప్ప భక్తుడు. నిర్భయంగా బోధించి నిర్మలంగా జీవించి క్రీస్తు వరకే బతికారు. ఆయన ప్రకటించిన ఆ లోకాశలు వెంటబడక వందలాది ఆత్మలకు దీవెనకరంగా నిలిచారు. మరి వాక్య పునాది వేశారు, పరుగు తుదముట్టించారు. మరి సత్య జ్వాలను ఆయన వార్పివేసే అనుభవం ఎవరికీ లేదు. అయితే జీవితం అనే పరీక్షలో గెలిచారు. శరీరంలో కిడ్నీ బాధతో 92 నుంచి శ్రమపడ్డారు. నవ్వుతూనే సేవ చేశారు. శ్రమ తీసేయమని అడగలేదు, కృప చాలనన్నారు. మరి పాదాల నుండి పుట్టిన వారము మనము పూజకు తగిన వారమే మనం కూడా అని చెప్పి ఎంతో చక్కగా మరి అభివర్ణించారు. తాత్కాలిక నిద్రే కదా మరణం. మరి ఫిలిప్పీ 2:12లో భయంతో వణుకుతూ సొంత రక్షణ కొనసాగించారు. మరి శోధనల మధ్య రక్షణ కొనసాగించడం చాలా కష్టం. ఆయన సిద్ధపడ్డారు. గలతీ 3:3లో జీవము భద్రపరచబడింది. మృదుభాషి, రెండు భాషలు వాక్య జ్ఞానంతో దైవభక్తితో సక్సెస్ఫుల్గా ఉన్నారు అంటే ఆయన తన తరం తర్వాత వారిని సక్సెస్ఫుల్గా మరి సరిచేయడంలో, ఆత్మీయంగా నిలబెట్టడంలో సమర్థులైన వారే సక్సెస్ఫుల్. అటువంటి ప్రతిభ వారికే దక్కింది. అందుకనే యోహాను గురించి చెప్పినప్పుడు మండుచు అనేకులు వెలిగించే దీపము ప్రకాష్. ఈయన ప్రకాష్ అంటే ప్రకాశించటే కదా. మరి ఆయన పేరు సార్థకమైంది. ఆయన ద్వారా బలపరచబడే వారందరూ కూడా ఎంతగానో ఆయన్ను గౌరవించి మరి ప్రశంసించే దినాన్న మరి నోవా గారు, జాన్ వెస్లీ గారు, హోసన్నా మినిస్ట్రీ, మరి తర్వాత జోసెఫ్ విలియం గారు, తర్వాత విజయప్రసాద్ గారు, నెహ్రూ గారు, ఇంకా చాలా తదితరులు అందరూ మాట్లాడారు. ఆయన మోగపోయింది మరో నక్షత్రం, క్రీస్తు సేవకు మరి ప్రమాణం ప్రేరణ అన్నారు ప్రకాష్ గంటేలా. నీ మనసును కాపాడుకో అని హెచ్చరించారు. ఆయన పోటీ లేని పరిచర్య చేశారు. తర్వాత ప్రతిభ గల వ్యక్తుల నుంచి మనం నేర్చుకుంటాం, ఒకరి నుంచి ఒకరు నేర్చుకోవాలి. మరి నిజంగా ఇటీవల మనం పోగొట్టుకున్న ప్రవీణ్ ప్రగడాల గారు, ప్రకాష్ గారు కూడా నిజంగా మండే జ్వాలలేనండి. వారి వాక్యము, వారి మరణ తదనంతరము వారి సందేశాలన్నీ కూడా ప్రతి ఒక్కళ్ళు ఎంతగానో ప్రభావితమయ్యారని చెప్పక తప్పదు. మరి క్రైస్తవ తోలనాడే వారికి ధీటైన జవాబులు ఇచ్చేవారు. ఆ ఖాళీ ఇప్పుడు మనం పూడ్చాలని మనం హెచ్చరించబడుతున్నాం. శ్రమపడ్డారు. వెల్ ప్రిపేర్డ్ డెత్గా ఉండింది. Great man. మరి ఎంతో చక్కగా ఆయన అలసట లేని సేవ చేశారు. అసలైన ప్రశ్న సిసలైన జవాబులో ప్రజ్ఞ చూపించారు. వివేకం గలవారు. ఆయన వాక్కు జ్ఞానం గలది. అహర్నిశలు ప్రయాసపడ్డారు క్రీస్తు కొరకు. ఆయన కోరుకున్న చోటుకే వెళ్ళారు. మరి సత్య సువార్త సిలువను మోసారు. మరి 33 సంవత్సరాలు అలసిపోక పోరాడిన విశ్వాస వీరుడు. మరి క్షయమైన శరీరము అక్షయత ధరించిన విశ్రాంతిలో ఉన్నారు. మరి ఆయన మరి నోవా గారు చెప్పినప్పుడైతే లోక వైద్యు, లోక మరి సువార్తలో వైద్యుడు కదా, మనం అందరం చేరి మరి సత్య సువార్త ప్రకటిద్దామని ఒక ప్రోగ్రాం కూడా పెట్టుకున్నారని చెప్పారు. వారి పోరాటం గొప్పది. యూదాలో చెప్పబడిన రీతిగా సత్యం సత్యంగా ప్రకటించిన గొప్ప వక్త. మరి వాక్యం ఖండించడంలో వెనుకాడలేదు. తన సిక్నెస్ గురించి ఎవరికి చెప్పుకోలేదు. క్రైస్తత్వానికి చికిత్స కావాలన్నారు. క్రైస్తవునికి మరణం లేదు, వారి దేహం నాటమంతే, బ్రతుకుట క్రీస్తే చావైతే లాభము సార్థకం చేశారు. క్రైస్తవ జీవితానికి లోటు ఎవరికీ భయపడక బోధించాడు. ఆగస్టు 15న ఇటీవల మరణించారు 2025లో. మరి చివరి రోజుల్లో అసత్యాన్ని ఖండించారు, మరి సత్యాన్ని వెంబడించారు. అది బైబిల్ వాక్యంలో కూడా అసత్య బోధలు ఎక్కువగా ఉండే ప్రాంతంలో ఆయన సింహ గర్జనగా ఆయన తిరుగులేనటువంటి సేవ చేసిన గొప్ప ప్రతిభ గల గొప్ప ఆత్మ వీరుడు అండి. మరి ఆయన గురించి మరి నెహ్రూ గారు మరి ల్యాబ్ మినిస్ట్రీస్లో సేకరించి అమెరికాలో ఉన్నటువంటి మనోరంజన్ గారు ఆయన సాక్ష్యాన్ని ఇటీవల అమెరికా వచ్చినప్పుడు మా యుఎస్ఎఫ్ కూడా దర్శించారు. నేను కూడా వారితో ఫోటో తీసుకుని వారిని మేము వారి తను కూడా వచ్చారు, సన్మానించాం. చాలా చక్కటి వాక్యాన్ని అందించారు మాకు కూడా. ఆయన అయితే మనోరంజన్ గారు ఆయన సాక్ష్యాన్ని తీసుకున్నారు. అది నేను సేకరించి దాని ఇంకా మరికొన్ని విషయాలు కూడా పొందుపరిచి మీతో చెప్పడానికి ఇష్టపడుతున్నాను. కొంచెం ఎక్కువ టైం తీసుకున్నా అది చాలా విలువైన మరి ఆయన జీవితాన్ని మరి జ్ఞాపకం చేసుకుంటే మనకు ఆశీర్వాదం. ఆయన సాక్ష్యాన్ని మనోరంజన్ గారు వివరించిన విధంగా మరి నెహ్రూ గారు కూడా సేకరించి చక్కటి మాటలు చెప్పడం జరిగింది. మహిమ ప్రవేశంలో వీరి వర్తమానాలు, వీరి సాక్ష్యము, విశ్వాస జీవితాన్ని వివరించే విధానం ఎంతో స్వచ్ఛంగా దాపరికాలు లేకుండా వివరించేవారు. అయితే సజీవుడైన మరి గంటలతో ఇంటర్వ్యూ కూడా చేశారు. ప్రార్థనలో అమెరికా ఉన్న మనోరంజన్ గారు ఆయన చక్కటి ప్రశ్నల ద్వారా వారి యొక్క జీవితాన్ని సేకరించడం జరిగింది. ఆయన క్రియాత్మక అనుభవాలు తెలుగు ప్రాంతంలో ప్రజలు తెలియని వారు లేరు. 33 సంవత్సరాల కిడ్నీ బాధపడి కృప చాలదనుకుని దేవుని దగ్గర నిబ్బరం పొందారు. ఆయన టీచర్గా, బైబిల్ టీచర్గా, ప్రొఫెసర్గా, బైబిల్ బోధకునిగా, ఆత్మజాలరిగా అశేష జనాల్ని ప్రభావితం చేశారు. ఆయన ఒక బాల్యంలో పల్లెటూరులో తెలుగు మీడియం చదువుకున్నారు. బంధువులంతా నగరాల్లో చదువుకున్నారు. తాను నాతో పాటు చదివిన వాళ్ళు విదేశాల్లో కూడా స్థిరపడ్డారు. 10వ తరగతి చదివే మధ్యకాలంలో తల్లిదండ్రులు ఆఫ్రికాకు వెళ్ళిపోయారు. అప్పుడు గార్డియన్ దగ్గర పెరిగినప్పుడు కొంచెం బెంగపడ్డారట. ఒంటరితనంతో పాటు తల్లిదండ్రులు దూరంగా ఉన్నారని ఆయన దిగులు పడ్డారని కూడా చెప్పారు. ఇష్టమైన కోర్సు చదవాలని కోరుకుంటే వాళ్ళ బంధువులు సంతకం పెట్టలేదట. అందువల్ల మ్యాథ్స్ తీసుకోమంటే అలాగే తీసుకున్నారట నోరెత్తకుండా. అందువల్ల విద్య పట్ల ఆసక్తి తగ్గిపోయిందట. చదువును ద్వేషించారు. సత్ప్రవర్తనగానే కనపరిచారు కానీ చెడిపోలేదు. కానీ ఆసక్తి లేనివాడైనప్పుడు ఫెయిల్ అయ్యాడట. మంచి బాలుడు చదువులో అపజయం పొందాడు. పక్కనున్న అంకుల్ గారు తన కుమార్తె ఫెయిల్ అయితే శ్రమపడి పాస్ చేయించి ఇంజనీరింగ్లో చేర్పించారట. ఆయన నువ్వేదన్నా మెకానిక్గా చేరరాదా అన్నారట. చాలా బాధపడి ప్రభు దగ్గర కన్నీటితో ప్రార్థించారట.
ఆయన ప్రభు నిజంగా ఆయన కనికరించారు. ప్రభువా, నువ్వు జ్ఞానం ఇచ్చే దేవుడివి, నిజంగా మారుమనసు పొంది రక్షణానుభవం ఉంటే, ఆత్మనిచ్చి ఉంటే నువ్వు నాకు కనికరించి నన్ను వాడుకొని ప్రభు దగ్గర వినయంగా ప్రార్థించుకున్న మొదటి విజ్ఞాపన. ఆయన జ్ఞానమునకు మూలమై అజ్ఞానిగా చూస్తున్నారయ్యా అని మనసు విప్పి ఏడ్చుకున్నాడట. ఆ జ్ఞానం ఇవ్వండి అంటే ఆయన చక్కగా జవాబిచ్చారు. ఎక్కడ ఓడిపోయాడో అక్కడే విజయం ఇచ్చారు. క్రైస్తవ లోకానికి నా సాక్ష్యం పంచుకుని సాధ్యమైనంతగా గుప్తంగా నా బలహీనతలు దాచుకున్నానని చెప్పారు. వ్యక్తిగా మరి సొంతంగా ఉన్నతంగా చూపించే అవకాశం మరి ప్రభువే మహిమపరచబడాలని ఎప్పుడు కూడా తన అనుభవాలన్నీ గుప్తంగానే ఉంచుకున్నారు. నేను సాక్ష్యం చెప్తే నేనేమన్నా ముందుకొచ్చి నేను నా గొప్ప చెప్పుకుంటానేమో అని భయపడి ఎప్పుడూ గుప్తంగానే ఉంచుకునేవారట. ఆయన ఘనపరచబడాలని కోరుకుని మహిమపరిచారు. ఆయన మరి సాక్ష్యం వింటూ ప్రభువుని చూడండి అని చెప్పారు. మనం ఎక్కడ పుట్టాం, ఎవరికి పుట్టాలి, ఎప్పుడు పుట్టాలి, దేవుని చిత్తం ఏంటి, నాన్నగారి అమ్మగారి తరఫున మరి నాలుగో తరంలో మరి అమ్మ తరఫున ఇద్దరి తరఫున కూడా 4-3 తరాల్లో క్రైస్తవ వీరుడిగా ఉన్నాడు. నాన్నగారేమో కెనేడియన్ బ్యాప్టిస్ట్గా ప్రముఖుల తరంలో పుట్టారు. అమ్మగారేమో మెనైట్ బ్రదర్స్ సహవాసంలో ఉండేవారు. అమ్మ మొదటి గురువుగా ఎంతో వాక్యాన్ని బోధించేవారట. మన పొలిమేరల్ని, తల్లిదండ్రులను ఏ దేశంలో పుట్టామో దేవుడు నిర్ణయిస్తారు, కాలం కూడా నిర్ణయిస్తారు. అపోస్తల కార్యం 17:28లో మరి రెండు రకాల డినామినేషన్స్ ఉన్నాయి నా కుటుంబంలో. ప్రభులోకి వచ్చాక కమ్యూనిటీ మర్చిపోయాం, మరి కులాలు మర్చిపోయాం, అది ప్రసక్తి రాలేదు, మత శాఖల యొక్క భేదాలు రాలేదు, విభిన్న మనస్తత్వాల మధ్య చర్చలు రాలేదు. ఎంతో స్వచ్ఛమైన భక్తితో మేము నా బాల్యాన్ని పెరిగాను. మంచి వాతావరణంలో విలువలు నా అనుభవాలు పెరుగుతూ మంచి వ్యక్తిత్వాన్ని పొందుకున్నా. దేవుని స్తుతిస్తాను. ఒక క్రైస్తవుడు ఒక యూదుడు హెలెనీయుడు లేదనే భావం ఉంది కదా. నేను ముఖ్యంగా నేను భారతీయుడని కూడా నేను గర్విస్తూ ఉంటాను. అమ్మగారు హేమలత గారు, నాన్నగారి పేరేమో మనోహర్ గారు. ఇద్దరు కూడా రక్షించబడిన భక్తితో జీవించి భక్తిని పంచారు. నాకు ఒక తమ్ముడు చెల్లి ఉన్నారని చెప్పారు. భార్య శోభ నెల్లూరు విశ్వాసి. వేసవి సెలవుల్లో గుంటూరుకు వచ్చేవారట. మరి తెలుగు స్కూళ్ళలోనే చదివింది కదా. మేనత్తలు మరి 50లో భక్త్ సింగ్ గారు వచ్చిన మొదటి ఫలంగా వారు మార్మల్స్ పొందిన అనుభవంలో వీరు కూడా గుంటూరు వచ్చినప్పుడు అక్కడ సండే స్కూల్ అనుభవాలు, VBS అనుభవాల ద్వారా ఆ వాక్యాలన్నీ విని అక్కడ మొదటిగా మారుమనసు అనుభవంలోకి తను ప్రభువుని చేరటం, ప్రభువుని యాక్సెప్ట్ చేయడం జరిగిందని చెప్పారు. మరి సంగీతం అంటే ఎక్కువ అభిలాష ఉండేదట, అధికంగా ఉండేదట. లలిత సంగీతం మోజులో సంగీతం ప్రపంచంలో లీనమైపోయారట. అది దేవునికి దూరం చేశాయని చెప్పారు. పాటలు రాసేవారు, స్నేహితులతో రాగం ఇచ్చేవారట.
పాటలు రాస్తే స్నేహితులు రాగం పెట్టేవాళ్ళట. ఆ రకంగా ఎన్నో కవితలు రచనలు చేయటంలో ఆనందించేవాడట. లోకంలో లీనమై చెడిపోలేదు, దుర్వ్యసనాలు ఏం లేవు. ఆయన చర్చికి కూడా ఎందుకు వెళ్ళాలి అని దూరం అయ్యానని కూడా చెప్పుకున్నారు. పూర్తిగా మారాక ఆయన దేవుని దగ్గర కావచ్చు అనుకున్నారు. నువ్వు సంపూర్ణంగా మారుతూ వస్తే నా దగ్గర రావడం వ్యర్థం, భక్తిహీనుడిగా ఉంటే అప్పుడు దేవుని అవసరం కలుగుద్ది కనుక రక్షించుకోవడానికి దేవుడు సిద్ధంగా ఉంటాడని కూడా తర్వాత గ్రహించుకున్నాడు. ఉన్న పాటన క్రీస్తుకు చేరితే దేవుడే సంరక్షించగలడని దేవుని దగ్గర చేరాడు. సంగీతం సంబంధించిన సౌండ్ సిస్టమ్ సరంజామా అంతా తీసుకొని వచ్చి అమెరికా నుంచి వచ్చినటువంటి ఆ బృందం అట ఏసీ కాలేజీలోను మెడికల్ కాలేజీలో మీటింగ్లు పెట్టినప్పుడు ఈయనే సమర్థుడిగా నాయకత్వంతో వారికి అందరికీ సహాయపడ్డాడంట. అప్పుడు చక్కటి వాక్యం బోధించగా ఫిలిప్పీ 2:8 ప్రతి నాలుక క్రీస్తే దేవుడిని పలకాలి, మరి ప్రతి మోకాలు వంగాలి అనే మాటను బట్టి ఆయన గుచ్చబడి సంపూర్ణంగా సమర్పించుకున్నారు. 21వ ఏట మరి ఆ ఫ్రాన్స్ దేశపు సాక్ష్యం వ్యక్తి యొక్క సాక్ష్యం కూడా ప్రభావితం చేసిందని చెప్పారు. కెరీర్ గురించి ప్రత్యేక ఆలోచనలు ఉండేవి. లలిత కళల వైపు వెళ్ళాలి కదా సౌండ్ ఇంజనీర్ అనుకున్నాడు. కానీ తర్వాత ఆయన విదేశాలు పంపాలని వాళ్ళ నాన్న అమ్మ కూడా ఎంతో కోరుకుంటే ఆ దేశం వెళ్ళటానికి వీసా కూడా పాస్పోర్ట్ కూడా సిద్ధపడి అంతా చేసుకున్న తర్వాత తనతో పాటు చేసుకున్న ఆయనకి వీసా వచ్చింది. ఇంక 8 నెలల తర్వాత రాలా. ఆ గ్యాప్లో నీ ఇష్టం బాబు, నువ్వు ఏ చదువుతూ ఉంటే చదువు అని చెప్పేసి ఆయన వదిలిపెట్టారట. అది కూడా దేవుని చిత్తమే. ఆయన యెహెజ్కేలు గ్రంథంలో రాసినటువంటి చెప్పినటువంటి వాక్యాన్ని ప్రతి పేరా రోజుకొక పేరా చొప్పున క్షుణ్ణంగా చదివి జీర్ణం చేసుకుని ఆయన చాలా చాలా వాక్యంలో ప్రభావితం అవటం చెప్పారు. దాంట్లో నరపుత్రుడా నువ్వు చక్కగా నిలబడాలి, నేను నీతో మాట్లాడాలి అంటే నాతో సూటిగా ఆయన మాట్లాడారని చెప్పాడు. ఆయన యెహెజ్కేలు పుస్తకం ఇచ్చి భుజించు అన్నాడు. అది తర్వాత ఆయన భుజించమని చెప్పారు, భక్షించమని కూడా చెప్పారు. అంటే యెహెజ్కేలు 2:10 కూడా, యెహెజ్కేలు 3:5 కూడా అంత చక్కగా ఆయనతో మాట్లాడారట. యాస భాషలో మాట్లాడేవారు వద్ద కాదు, ఇశ్రాయేలు యొద్దకే పంపుతున్నా అంటే ఈ ప్రజల మధ్య ఉండాలి, భారతీయ దేశంలోనే సేవ చేయాలని ఆయన చెక్కుముక్కరాయిగా నీ చేస్తాననే మాటను బట్టి ఆయన పూర్తిగా నమ్మి ధైర్యంగా సేవ చేయడం ఆరంభించుకున్నారు. నన్ను పిలుస్తున్నారని బాగా అర్థమైంది. నా క్షేత్రం భారతదేశం అని గ్రహించారు. వెలుపల నా స్నేహితుల మధ్య విభిన్న మత విశ్వాసంలో ఉండేవాళ్ళు, బౌద్ధ మతస్థులు, జైన్లు, హిందూ మతస్థులు, ముస్లిం వాళ్ళు ఉంటే అంబేద్కర్ వాదం తెలిసిన వాళ్ళందరికీ అర్థం అవ్వాలంటే అన్ని పుస్తకాలు ఆయన పఠనం చేశారటండి. మరి బౌద్ధ మతం గురించి, అంబేద్కర్ మరి యొక్క ఆదర్శాల గురించి, మరి ఖురాన్ గురించి, మరి వేదాల గురించి అన్ని క్షుణ్ణంగా చదివి ఎవరు ఏ స్నేహితులకి ఏ రకంగా ప్రభు వైపు ఉన్నతుడని చెప్పాలో ఆయన చాలా చాలా శ్రద్ధతో మరి శ్రమపడినటువంటి అనుభవంలో మరి సహకరించి దేవుని వైపు సహకరించి ఆయన ఉద్దేశాలు నెరవేర్చుకునే గొప్ప భక్తుడు. నాకు పెద్దలకు లోబడే మనస్తత్వం కాబట్టి లెక్కల గ్రూప్ తీసుకోమంటే అదే తీసుకున్నాడట. అయితే మరి మరి మంచి ప్రొఫెసర్గా కూడా నిలబడి అనేక సంస్థల్లో పనిచేయడం జరిగింది. మరి జ్ఞానవంతులు, విద్యావంతులు, ఈయూలో పనిచేస్తూ ఎడిటర్గా ఆయన ఇంటర్వ్యూలో 6 మంది తీసుకుంటే అంత ప్రతిభ ఉండే వాళ్ళ మధ్య ప్రభు తనను ఎన్నుకోవడం జరుగుతుంది. అక్కడ ఆయన జర్నలిస్ట్గా పరిచర్యలో, బోధలో, కవితలో 14 ఏళ్ళు పనిచేసి గణనీయమైన సేవ చేశారు. పీజీ వారికి, డిగ్రీ వారికి కూడా ఇంగ్లీష్ బోధించేవాడట. తర్వాత వారి ప్రతిభ మరి ఆయన దేవుడిచ్చిన తలాంతులు అధికం చేసుకుని కృషి చేసి పరిచర్య చేశారు. ఆత్మీయ పరిణతి కొద్ది దేవుని భక్తుల జీవిత చరిత్రలని చదివేవాడట. నాకు ఒకే దేవుడు ఉన్నాడు, అందరికి కూడా ఒకే దేవుడు ఉన్నాడు కదా, ఆ ఒకే దేవుడు ఒకే నన్ను ఒక సువార్థికుడిగా ఉంచావు కదా ప్రభు అని ఆయన ఎంతో స్తుతించేవాడట. ఏపి టోసర్ గారికి చాలా ప్రభావితం చేసి ఒకవేళ నేను మరణిస్తే ఆయన్నే ముందుగా చూడాలని కోరుకున్నారు. స్పర్జన్ గారు, మోడీ గారు రచనలు చదివారు. మరి భాషావరం కోసం ప్రార్థిస్తే అది ఇవ్వలేదు, కానీ జ్ఞానం ఇచ్చారు. మంచి వక్తగా తను నిలిపారు. మరి ధర్మశాస్త్రం ఆశ్చర్యకరమైన సంగతులు చూపించారు, నేర్పించారు, అర్థం చేసుకుని ఇతరులు చెప్పగల సమర్థత ఇచ్చారు. పాఠ్య భాగంలో మరి దాటి పోరాదని నమ్మి వాక్యం చదువుతూ రకరకాల భావజాలాన్ని గమనిస్తూ ఒక బైబిల్ ప్రబోధకుడుగా మరి ఒక చేతితో బైబిల్ మరొక చేతితో వాక్యానుసారంగా అర్థం చేసుకుని దేవుడు చెప్పిన దాన్నే ప్రజలకు చెప్పాలని ఆయన నేర్చుకున్నారట. సో సొంతంగా ఏం చెప్పకూడదు అని ఆదర్శంగా తీసుకున్నారట. వారి ఒక భక్తుల యొక్క జీవితాల్ని ఆయన చాలా చాలా చక్కగా క్షుణ్ణంగా వాళ్ళ ఆశయాలను గమనిస్తూ ఆయన అనుకరించారట. I believe in preaching, ఒక చేతితో వాక్యం తెలుసుకోవడం, మరి ప్రపంచాన్ని ఒక పక్క తెలుసుకుంటూ ఎవరికి ఏ బోధ అవసరమో అది తెలుసుకొని దాన్ని కూడా మరి హృదయంలోనే మరి బ్రెయిన్లోనే దాన్ని భద్రపరిచేసుకొని అవసరమైనది దాని నుంచి తీసుకుంటూ వారికి అనుగుణంగా వాళ్ళకి ఇష్టంగా అర్థం చేసుకునే రీతిలో బోధించేటువంటి ప్రతిభను పొందిన గొప్ప జ్ఞానం గలవాడండి. జోనాథన్ మహారాజు గారి యొక్క అనుభవాలు ఆయన చాలా బలపరిచాయి. ఆయన బైబిల్ స్టడీ ఆ గుంటూరులో తీసుకునేవారట. బైబిల్ చదివి దాని సారాంశాన్ని సేకరించి బోధిస్తూ నేర్చుకునేవారట. రెండు వాక్యం ధ్యానము, ప్రార్థన రెండు కూడా ఆ సమయము అసమయం మనక మనం పట్టించాలి, వంట పట్టించుకోవాలి అంటే క్షుణ్ణంగా నేర్చుకుని అప్పుడు చెప్పాలి ఇతరులకు. నీవు అర్థం చేసుకొని ఇతరులకు అనుకూలంగా చెప్పాలని నేర్చుకున్నారండి. అందువల్ల ఆయన సందేశాలన్నీ కూడా అంతగా పేరు పొందుకున్నాయి. ఆ నేర్చుకుని మనసులో దాచుకున్నారు. అదే ప్రకటించమని ప్రభు నేర్పించారు. ఏం మాట్లాడాలో చింతపడద్దు, గుర్తు చేసుకోవాలంటే మనసులో దాచుకుని ఉంచుకోవాలి, సదా సంసిద్ధంగా ఉండాలి. సర్వే చేస్తూ అంచనా వేసుకుని ప్రజలకు కావాల్సింది వాక్యం బోధిస్తూ వచ్చేవారు. మీకు ఎంత జ్ఞానం ఉన్నా చాలా వినయంగా ఉండటం ప్రయత్నించి ఎప్పుడైనా సరే గరం వచ్చి పడిపోతానేమో భయపడి నాశనం చేయడానికి ముందు గరం వస్తుంది కనుక గర్విష్ఠులను ముందు మరి దేవుడు ఇష్టపడ్డ కనుక ఆయన చాలా భయభక్తులతో ఉండేవారు. మరి దేవుడు నా చెయ్యి విడవకుండా నన్ను చూసుకున్నారు. ఎవరైనా పొగిడితే ఖండిస్తాను. ఆయన వాళ్ళు బాధపడితే బాధపడచ్చు, కానీ నేను సరిగ్గా ఉన్నాను దేవుని దృష్టిలోని. మళ్ళీ ఆ గతంలో చాలా పిరికివాడిగా ఉండేదాన్ని. జ్ఞానం కలిగి మరి నేను బోధించడానికి ఇష్టపడేవాడిని. ఈ రకంగా ప్రభువు నన్ను సేవలో నడిపించాడని ఆయన ఎంతో ధైర్యంగా చెప్పుకోవడం జరిగింది. ఆయన సేవ చాలా గొప్ప సేవగా ఈ ఇటీవల ప్రముఖుల యొక్క మరి సందేశాల ద్వారా చాలా స్పష్టంగా నేర్చుకోవడం జరిగింది. అయితే మరి ఆయన జీవితంలో కొన్నిసార్లు హాస్పిటలైజ్ అయ్యి చాలా శ్రమలో ఉండేవాళ్ళు. అది ఎంతో బాధ కలిగించేది. అయితే ఆయన మరి రక్షణ టీవీ ద్వారా ఆయన మరి చాలా చక్కటి ఇంటర్వ్యూ తీసుకున్న అనుభవంలో కొన్ని అనుభవాలు కూడా నేను చెప్పడానికి ఇష్టపడుతున్నాను. ఆయన ఆత్మాభిషేకం హస్తం కావాలి మరి జ్ఞాపకం చేసుకుంటూ ఆయన అనుభవాల్ని ప్రేక్షకులు స్వాధీనంలో ఉంచుకుని మరి ఆత్మ సంచారం చేసే ఆ మాటల్ని అన్నీ కూడా మరి అనేక మంది అది ఆయన అసలైన జవాబు, అసలైన ప్రశ్నలు అని చెప్తూ నేను మనమంతా మన ఆయన చక్కటి ప్రార్థన ద్వారా ఆరంభిస్తూ నేను ఎవరనేది, ఏం చేసేవాళ్ళు అనేది గతం తెలపమని అడిగితే, మేము మాది గుంటూరు, తాతల నాటి నుంచి కూడా 3-4 తరాల నుంచి కూడా మేము క్రైస్తవులు. ఆయన ఎస్ఏ రామానుజం గారిని ప్రముఖ విశ్వాసి ఉండేవారు రామాయపట్నంలో. ఆయన మనవణ్ణి, అంతేకాదు చింతలేది కేసు పుట్టిన రాసిన ఏబెల్ గారి యొక్క బంధువుని ఆయన గుంటూరులో నిర్వహించినటువంటి మరి కార్యక్రమాల్లో 8వ తరగతి వరకు అక్కడ మారుమనసు పొందానని చెప్పారు. మళ్ళీ ఒకసారి ఈయూలో పనిచేశాను మళ్ళీ చెప్పుకున్నారు. దాంట్లో 14 సంవత్సరాలుగా పనిచేశారు. రచనలు, కవితలు రాసే తలాంతులు, ఆర్టికల్స్ రాసేటువంటి అనుభవంలో ఉన్నారు. 2005లో మరి వేదికను మరి తెలివిగల విశ్వాసుల మీటింగ్స్లో నిర్లక్ష్యం చేసే వారిని గుర్తించి వారికి సువార్త బోధించి ఆత్మీయ విషయాలు తెలుపుటకు ఆసక్తి చూపేవాళ్ళు. తర్వాత మరి కమ్యూనికేషన్ స్కిల్స్ బోధించేవాళ్ళు. మరి పని చేయటానికి, పని చేయకపోతే తింటానికి పాత్రుడు కాదని తెలిసి తను ప్రొఫెసర్గా ఉద్యోగం చేసి ఆ విధంగా పోషింపబడ్డారట. ఒక ప్రక్క ఉద్యోగం, ఒక ప్రక్క సేవ, ఇలా 18 సంవత్సరాలు బైబిల్ టీచర్గా ఉన్నారు. ఎంత అవిరామంగా అది రెస్ట్ లేకుండా పనిచేశారండి. క్రైస్తవ మరి గాస్పెల్ డిఫెండర్గా ఉన్నారు. ఆ తర్వాత మరి ముఖ్యంగా క్రైస్తవేతరులకు, హైందవులకు బైబిల్ సత్యవేదం బోధించటకు, యువతరానికి క్రీస్తు నడిపించడానికి ఎక్కువ శ్రమ పడ్డారు. ఎక్కువగా బైబిల్ పాటించే వారికి ప్రోత్సహించేవారు. సత్యవాక్యాన్ని సరిగా విభజించి నేర్చుకుని పాటించే విధానం నేర్పట్లో బాధ్యత వహించేవారు.
రెండు వర్గాలు క్రైస్తవ వర్గాల బైబిల్ ఏ విధంగా లాగోస్ పబ్లిక్ స్కూల్లో కూడా ప్రిన్సిపాల్గా పనిచేశారు. సువార్త సేవా ప్రకటనలో శ్రమించిన వారిలో మూడో తరంగా ఉన్న అనుభవంలో మరి 21 సంవత్సరంలో పూర్తిగా సంస్థలు సంపూర్ణ సమర్పణతో దేవుని సేవలోకి వచ్చేశారు. తర్వాత రెండో అధ్యాయం ఏంటంటే, చాలా మంది తెలియని విషయం ఏంటంటే, వేద సంస్కృతం కానీ ఖురాన్ చదివేవారు కానీ విశ్వాసులు బైబిల్ చిన్న చూపు చూసేవారిని ఖండిస్తూ వారికి క్రీస్తే రక్షకుడని ఆయన ఔన్నత్యాన్ని ప్రకటించడానికి ధైర్యంగా ఖండించి చెప్పడానికి ఆయన ధైర్యంగా ఉండేవాళ్ళు. పండితులు, నాస్తికులు భార్గవ గారితో కూడా ఎవల్యూషన్ పై చర్చలు జరిపినప్పుడు ఇంకా వారిని మరి మాట్లాడటానికి అవకాశం ఇవ్వకుండా చురుగ్గా పాల్గొని ఎంతో విజేతగా నిలబడ్డారని చెప్పారు. సత్యవాక్యమును సత్యవంతుడైన దేవుని యొద్దకు నడిపిస్తుంది కాబట్టి ఆయన జ్ఞానావగాహాలు తర్వాత మరి మీరు క్రైస్తవులు క్రైస్తవేతరులుగా ఎక్కువ సేవ చేశారంటే ఇద్దరికి కూడా సేవ చేశారు. ఈ వివరాలన్నీ రక్షణ టీవీ ఇంటర్వ్యూలో సేకరించినట్టు మనకు తెలుస్తుంది. మంచి భాషతో మంచి ఆశయాలతో ఆయన మరి బలహీనతలో కూడా అధికంగా శ్రమించారు. ఆత్మజ్వాలరిగా జీవించారు. క్రైస్తవ విశ్వాస వీరుడిగా జీవించారు. పరలోకం చేయాల్సింది క్రైస్తవులే కదా, క్రైస్తవేతరుల పట్ల భారం ఉంది, వారికి దేవుని వైపు రాజ్యంలో ప్రవేశం ఉందే కృపనివ్వాలని ఎంతో తపంతో మరి నకిలీ క్రైస్తవం ఎట్లా ఉంటుంది, ప్రార్థనలు శక్తి లేనిగా ఉంది, దైవదాసుల శక్తి లేదు, సంఘాల శక్తి లేదు, వాక్యము సరిగ్గా తెలియదు అని బాధపడేవారు. ఈ రీతిగా ఎలా శక్తి పొందాలో వివరించేవారు. అద్భుతాలు చేయటకు రాలేదు నేను, అద్భుత కరుణ్ణి పరిచయం చేయడానికి వచ్చానని చెప్పేవారు. గమ్యం తెలియక మరి సతమతమవుతున్న వారికి, క్రాస్ రోడ్స్ మధ్య ఉండేవారికి, జీవిత పోరాటాల వారికి వాక్యం యొక్క శక్తిని వారు ఎంతో స్పష్టంగా సూటిగా చెప్పారు. డైలమాలో ఉండేవారికి ఎంత జ్ఞానంతో దేవుని యొక్క మరి ఏ విధంగా దేవుని చిత్తం ఎరగాలో నేర్పించారు. మరి దేవుళ్ళ అనేక మంది దేవుళ్ళ మధ్య క్రీస్తు ప్రత్యేకత ఎంతో వివరించటం ఎంతో ధైర్యంగా చెప్పేవారు. మరి సినిమా వాళ్ళైతే ప్రేక్షక దేవుళ్ళు అంటారు వాళ్ళు, కానీ మన దేవుడు క్రీస్తు ఒక్కడే, ఆయన మాత్రమే గౌరవించాలి. బైబిల్ సత్యాలకి వేరే వాటికి తేడాలు చెప్పేవారు. మూత్రపిండాల బాధతో ఎంతో బాధపడినప్పటికీ నవ్వు ముఖం మీద నవ్వు చెరగని అనుభవంతో మరి ఒకసారట మరి హాస్పిటల్లో ఉన్నప్పుడు బీపీ అయిపోయి కళ్ళు కనబడక మరి లేవలేని స్థితిలో కొంతకాలం బాధపడ్డారట. బయాప్సీ తీస్తామన్నారట, అది డయాలసిస్ చేస్తా ఉన్నారట. మీరు నా ఇంటికి వెళ్ళిపోనివ్వండి, అక్కడ ప్రార్థన చేసుకుని వస్తా అని చెప్పారు. తర్వాత ఆయన నిజంగానే ప్రార్థన చేసుకుని భోజనం తినేవారు కదట, నిద్ర పట్టేది కాదట. ఆ సమయంలో ప్రభు నిజంగా ఒక ఆంటీ వచ్చి రోజు ప్రార్థన చేసేవారట. తర్వాత ప్రభు స్వస్థత ఇచ్చి చక్కగా నిద్రపోయి అన్ని మాంసాహారాలు తింటూ ఆరోగ్యం పొందుకున్నారట. ఈ విధంగా ఆయన బాధలో ఉంటూ కూడా దేవుని సేవను అధికంగా చేసే తపనతోనే ఆయన జీవించారు. దేవుని ఏ విధంగా అనపరచాలో తెలుసుకుంటూనే ఆయన జీవించడం ఎంతో గొప్ప సంగతి. ఆ తర్వాత ప్రభువుకు సఫరింగ్ ఎలాగా మరి పాజిటివ్ సైడ్ ఆలోచించాలో చక్కగా శ్రమల గురించి చెప్పారండి. సానుకూలమైన కోణం ఉంటుంది మనకి శ్రమల్లో. యోబు గురించి మనకు తెలుసు, ఆ దేవుడే ప్రశ్నించాడు, భార్య ఏమో సహకరించలేదు కానీ దేవుడు దూషించి చనిపోమంది, శ్రమలో కుంగలేదు. ఆయన ఒంటరిగా ఆయన చక్కటి మాటలు చెప్పాడు. అక్కడ కౌన్సిలింగ్ ఫ్రెండ్స్ కూడా ఉన్న చేశారు. నిరాశ మిగిలింది అయినప్పటికీ ప్రభువు ఆయనని ఎంత చక్కగా ఆయన ప్రాచీన గ్రంథం అది, దానిలోనే అక్కడ ఇక్కడ ఇప్పుడు చెప్పినంత టెక్నాలజీ లేదు అప్పుడు యోబు కాలంలో. కానీ ఆయన ఆయన పాదాల దగ్గరే నేర్చుకున్నాడు. ఆయన సాన్నిధ్యంలోనే మన జ్ఞానం వస్తుంది. భార్య స్నేహితులు చూడలేని కోణంలో దేవుని చూశాడు. శ్రమలో దేవుడు నిలవబెట్టాడు అని ఆయన మరి అదే దేవునితో ఉన్న సంబంధం వల్లే ఆ ధైర్యము, ఆ మాట యోబు చెప్పే అనుభవం, ఆయన సన్నిహితం అనుభవంతోటే సంపాదించుకున్న శ్రమలు సహించగలిగాడండి. అదే మనకు కూడా నేర్పుతున్నారు. ఆయన కూడా నేర్చుకున్నాడు. శ్రమల గుండా తీసుకెళ్తేనే మరి ఆయన శ్రమ పట్టే హక్కు ఉంటుందని యోబు గ్రహించుకున్నాడు. అటువంటి గొప్ప శ్రమ ఎదుర్కొన్న ఆ గొప్ప వీరుడు మరి యోబు వలె శ్రమించి కూడా ప్రభువుని ఎంతగానో మరి స్తుతించినటువంటి గొప్ప విశ్వాస వీరుడు. ఇటువంటి గొప్ప వీరుని ధ్యానించుకోవడంలో మనకు ఆశీర్వాదం ఉంది. ప్రభువు ఆయన యొక్క సేవను మన మధ్య ఉంచారు కాబట్టి దాన్ని ఖాళీని మనం పూరించే బాధ్యత మనకుంది. ఆయన సందేశాలన్నీ కూడా ప్రతి ఒక్కరూ చదివి జ్ఞానాన్ని పొంది ఇతరులతో పంచుకుని దేవుని వాక్య శక్తిని ఎరిగిన వారిగా ఉండటానికి మనం ఆశిద్దాం. ఆయన వాక్యం గురించి కూడా ఎంతో చక్కటి సందేశాల్ని మనం సేకరించారు. ఆయన వాక్యం ఎంత శక్తి గలదో, వాక్య వెలుగులో మనం ఎలా బ్రతకాలో ఆ రకంగా ఆయన ఎన్నో టాపిక్స్ ఆయన చెప్పడం జరుగుతుంది. మరి ఆ రకంగా ప్రభు మనకిచ్చినటువంటి గొప్ప భక్తుని తలంచుకుంటూ ప్రభు వైపు చూద్దాం, ప్రభువులో జీవిద్దాం. అట్టి కృప మనందరికీ దేవుడు అనుగ్రహించుగాక. ఆమేన్.